300 చదరపు అడుగులు వాళ్ళకి మీరు కట్టపలేదు, 2,65,000 ఏదైతే ఉన్నదో అది మీరు కట్టపలేదని చెప్పింది. సో దాని మీద మనం నిర్ణయం ఏం తీసుకోలేదు. కానీ దాని మీద మనం ఏం చేసామంటే దాదాపు ఒక 4,200 కోట్లు అదనపు బర్డన్ ప్రభుత్వం మీద పడింది. ప్రభుత్వం పరిశీలిస్తున్నది, చెప్పిన మాట మనం వెనక్కి పోకూడదని చెప్పి. ఇప్పుడు మనం 102 కోట్లు ఏదైతే కట్టామో అది ఈఎంఐలు సెప్టెంబర్ 31, 2024 దాకా వచ్చే ఈఎంఐలు మెయిన్గా ఎవరికంటే 365 వాళ్ళకైతే తీయలేదు కదా, అది వాళ్ళే కట్టుకోవాలి. గవర్నమెంట్ ఓన్లీ 300 చదరపు అడుగుల వాళ్ళకి చెప్పింది. 365 చదరపు అడుగులు, తర్వాత 430 డబుల్ బెడ్రూమ్ హౌసెస్ వాళ్ళకి వాళ్ళ పేరు మీద లోన్లు తీసుకొని వాళ్ళకి ఇల్లు ఇలేదు, బట్ లోన్లు మళ్ళీ ఇవాళ కట్టుకునే పరిస్థితి వచ్చింది ఈఎంఐలు కాబట్టి. వాళ్ళ తరఫున ఈ సెప్టెంబర్ 30, 2024 దాకా 102 కోట్లు ఉంటే అది కట్టడానికి ప్రభుత్వం నిర్ణయించుకుంది. బట్ అదే పెద్ద రిలీఫ్, ఎందుకంటే ఎక్కడ పోయినా కూడా ముఖ్యంగా ప్రజలు ఇదే చెప్తున్నారు, సార్ మేము లోన్ మాకు డబ్బులు మా పేరు మీద డ్రా చేశారు, మాకు ఇల్లు లేదు, మేము బయట ఉంటున్నాం, ఆ బాడీకి కట్టుకుంటున్నాం, 1,00,000 రూపాయలు కట్టింది దానికి ఇంట్రెస్ట్ కట్టుకుంటున్నాం, ఈఎంఐలు కట్టమని మమ్మల్ని బ్యాంకులు చంపుతున్నారు, బెదిరిస్తున్నారు చెప్పి. సో వీటి దృష్టిలో మనం ఇవాళ 102 కోట్లు బ్యాంకు కట్టడానికి నిర్ణయించింది. అది కాకుండా ఈ జూన్ 12 కల్లా 1,02,000 ఇల్లు ఇచ్చి, మెయిన్గా ఆ ఇల్లు కూడా ఏంటి, ఈ 430 చదరపు అడుగులతో ఒకటి, 365 చదరపు అడుగులు వాటిని కంప్లీట్ చేసి ఇవ్వాలని చెప్పి మనం ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది.